సో హాయ్ ఫ్రెండ్స్, నా పేరు దుర్గా, మీరు చూస్తున్నారు Durga Tech Telugu. ఫ్రెండ్స్, ఇవాళ వీడియో సరిగ్గా ఏంటంటే యాక్చువల్గా మనకి స్టేట్ లెవెల్లో ఆరోగ్యశ్రీ హెల్త్ కార్డు అని చెప్పేసి ఒకటి ఉంటుంది కదా, అలానే సెంట్రల్ గవర్నమెంట్ లెవెల్లో కూడా మనకి PMJAY అని చెప్పి ఒక స్కీమ్ అయితే ఉందన్నమాట. అక్కడ ఏంటంటే మనకి AyushmanBharat హెల్త్ కార్డు అయితే ఇస్తారనమాట. అది మనం ఆన్లైన్లో కూడా డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఆ కార్డు లిమిట్ 5 lakhs వరకు అయితే ఉంటుంది. మీకు ఎప్పుడైనా బాగోపోతే హాస్పిటల్కి వెళ్ళి మీరు ఆపరేషన్ చేయించుకోవాలనుకుంటే ఆ కార్డు యూస్ చేసుకొని మీరు చేయించుకోవచ్చు అనమాట. సేమ్ మన ఆరోగ్యశ్రీ ఎలానో సేమ్ అది కూడా అలానే PMJAY హెల్త్ కార్డు అంటారు దాన్ని. అయితే ఇవాళ వీడియోలో దాన్ని మనం ఏ విధంగా మనం ఆన్లైన్లోనే మొబైల్ ద్వారా డౌన్లోడ్ చేసుకోవాలో, లేదనుకుంటే ల్యాప్టాప్లో కానివ్వండి ఎలా డౌన్లోడ్ చేసుకోవాలో వెబ్సైట్ నుంచి అనేది ఇవాళ వీడియో అయితే క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీకు కావాల్సింది ఏంటంటే కేవలం ఒక ఓటీపీ వస్తుంది అనమాట మీ మొబైల్కి అయితే. ఆ ఓటీపీ అక్కడ ఎంటర్ చేస్తే సరిపోతుంది, డౌన్లోడ్ చేసుకోవచ్చు. కాకపోతే మొబైల్ నెంబర్ అనేది ఆధార్ కార్డు కంపల్సరీ లింక్ అయితే అయి ఉండాలి, అప్పుడే మనం డౌన్లోడ్ చేసుకోగలం. లేదంటే ఇంకొక ఆప్షన్ ఏంటంటే బయోమెట్రిక్ ఆప్షన్ అయితే ఉందన్నమాట. ఏదన్నా పర్లేదు, మ్యాక్సిమం అందరికీ ఇవాళ ఆధార్ కార్డుకి మొబైల్ నెంబర్ లింక్ అయి ఉంటుంది కాబట్టి అందరూ ఈ వీడియో చూసి డౌన్లోడ్ చేసుకోవడానికి ట్రై చేయండి. Friends, let's start the video.
Friends, ఇక్కడ చూడండి, ముందుగా మీరు AyushmanBharat హెల్త్ కార్డు డౌన్లోడ్ చేసుకోవాలనుకుంటే ఈ వెబ్సైట్లోకి అయితే ఎంటర్ అవ్వాలన్నమాట. మొబైల్లో కానివ్వండి, లేదనుకుంటే ల్యాప్టాప్లో కానివ్వండి, దేనిలోనైనా పర్లేదు, ఆర్ సిస్టంలో కానివ్వండి, ఈ వెబ్సైట్లోకి అయితే రావాలి. ఇక్కడ చూడండి, beneficiary.nha.gov.in ఈ లింక్ అయితే ఓపెన్ చేయాలన్నమాట. మీకు ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో లింక్ ప్రొవైడ్ చేశాను. మీరు అది క్లిక్ చేస్తే ఏంటంటే డైరెక్ట్గా ఈ పేజీకి అయితే వచ్చేస్తారు. లేదనుకుంటే మీరు గూగుల్లో డైరెక్ట్గా మీరు సెర్చ్ చేయొచ్చు, NHA PMJAY అని చెప్పేసి, NHA PMJAY అని చెప్పేసి టైప్ చేయండి, సరిపోతుంది. PMJAY అని చెప్పేసి టైప్ చేసి సెర్చ్ చేస్తే ఏంటంటే మీకు ఇక్కడ కొన్ని ఆప్షన్స్ అయితే వస్తాయి. ఇక్కడ చూడండి, ఫస్ట్ ఆప్షన్ క్లిక్ చేసుకోండి. మ్యాక్సిమం ఫస్ట్ ఆప్షన్ ఉంటుంది ఇక్కడ అందరికీ. చూడండి, గుర్తుపెట్టుకోండి, beneficiary.nha.gov.in ఈ విధంగా ఉండాలి. PMJAY beneficiary portal, దీని మీద క్లిక్ చేసుకోండి. ఒకవేళ రాకపోయినా సరే డైరెక్ట్గా మీరు ఇలా టైప్ చేయండి, beneficiary.nha.gov.in అని చెప్పేసి, ఇది మెయిన్ అనమాట. లేదనుకుంటే మన ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో లింక్ అయినా ప్రొవైడ్ చేశాను, ఆ లింక్ క్లిక్ చేసినా సరే డైరెక్ట్గా ఈ వెబ్సైట్లోకి అయితే వచ్చేస్తారు. మొబైల్లో యూజ్ చేసే వాళ్ళకి ఒక చిన్న గమనిక, అదేంటంటే ఇక్కడ మీకు 3 డాట్స్ ఉంటుంది మొబైల్లో కూడా. ఇక్కడ మీకు రైట్ సైడ్లో ఈ ఏరియాలో సంథింగ్ డెస్క్టాప్ సైట్ అని చెప్పేసి ఒక ఆప్షన్ ఉంటుంది. రెక్టాంగులర్ బాక్స్ వేసుకొని, ఇక్కడ రెక్టాంగులర్ బాక్స్ ఉంది ఇక్కడ, దాన్ని క్లిక్ చేసేసుకోండి. అప్పుడు మీకు క్లారిటీగా విజిబిలిటీ ఉంటుంది అనమాట మొబైల్లో కూడా. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఇక్కడ ఈ వెబ్ పేజ్ ఒక ఎంటర్ అయిపోగానే మీ మొబైల్ నెంబర్ అయితే ఇక్కడ ఎంటర్ చేయాలన్నమాట. ఏదో ఒక మొబైల్ నెంబరు, వర్కింగ్లో ఉన్న మొబైల్ నెంబర్ అయితే ఇవ్వండి, ఓటీపీ వస్తుంది. ఆ మొబైల్ నెంబర్ ఇచ్చేసి ఇక్కడ వెరిఫై క్లిక్ చేసుకోండి. ఫస్ట్ వెరిఫై క్లిక్ చేసుకున్నాక ఇక్కడ ఆటోమేటిక్గా డిఫాల్ట్గా మొబైల్ ఓటీపీ క్లిక్ అయ్యి ఉంటుంది. మీ మొబైల్కి కూడా ఒక ఓటీపీ అయితే వచ్చేస్తుంది అనమాట. ఆ ఓటీపీ ఏదైతే వచ్చిందో ఆ ఓటీపీని ఇక్కడ జాగ్రత్తగా తప్పులు పోకుండా అయితే ఎంటర్ చేయాలన్నమాట. ఎంటర్ చేసేసినాక ఇక్కడ కింద క్యాప్చా ఉంది కదా, ఈ క్యాప్చాని కూడా అయితే ఇక్కడ ఎంటర్ చేయాలన్నమాట. లాగిన్ ఆప్షన్ ఉంది కదా ఇక్కడ బ్లూ కలర్లో, దీన్ని అయితే క్లిక్ చేసుకోండి.
మీకు ఇంటర్నెట్ కొంచెం ఫాస్ట్గా ఉండాలన్నమాట. ఈ వెబ్సైట్ రన్ అవ్వాలంటే కొంచెం స్లోగా ఉంటే ఇంటర్నెట్ కూడా ఈ వెబ్సైట్ కూడా లోడింగ్ కొంచెం స్లోగానే అవుతుంది. మ్యాక్సిమం కొంచెం ఇంటర్నెట్ వచ్చే ఏరియా దగ్గరికి వెళ్ళి ట్రై చేయండి. కొంచెం వెబ్సైట్ లోడింగ్ టైం ఎక్కువ పడుతుంది మీకు. ఆ తర్వాత ఈ విధంగా డిస్ప్లే అయితే అవ్వడం జరుగుతుంది అనమాట. మీకు లాగిన్ అయిపోయిన తర్వాత ఒకవేళ ఇన్ కేస్ లాగిన్లో ఏమన్నా ఎర్రర్ వస్తే మళ్ళీ ఒకసారి రీట్రై చేయండి. అంటే క్యాప్చా తప్పు ఎంటర్ చేసి ఉండొచ్చు, లేదనుకుంటే ఓటీపీ కూడా తప్పు ఎంటర్ చేసి ఉండొచ్చు. మ్యాక్సిమం ఆ రెండు ఎర్రర్లే వస్తాయి చాలా మందికి. జాగ్రత్తగా క్యాప్చా ఓటీపీ ఒకసారి మళ్ళీ చెక్ చేసుకొని ఎంటర్ చేయండి. ఇక్కడ ఫస్ట్ స్కీమ్ అనేది డిఫాల్ట్గా PMJAY అని ఉంటుంది ఈ కాలంలో, అది ఓకే అంతే ఉంచేసేయండి. ఆ తర్వాత ఇక్కడ మీ యొక్క స్టేట్ సెలెక్ట్ చేసుకోండి, అంటే రాష్ట్రం అనమాట. ఆంధ్రప్రదేశ్ అయితే ఆంధ్రప్రదేశ్ సెలెక్ట్ చేసుకోండి, లేదనుకుంటే తెలంగాణ అయితే తెలంగాణ సెలెక్ట్ చేసుకోండి. ఆ తర్వాత ఇక్కడ ఇదే మెయిన్, ఇక్కడ సబ్ స్కీమ్ అని ఉంటుంది. ఇక్కడ చూడండి PMJAY. జనరల్గా ఏంటంటే PMJAY select చేసుకోండి. ఫస్ట్ది ఏంటంటే ఆశా వర్కర్లకి, ఆ తర్వాత సెకండ్ది ఏంటంటే అంగన్వాడీ వర్కర్లకి అనమాట. ఇలా ఒక్కొక్కరికి ఒక్కొక్కటి అయితే ఉంది. మ్యాక్సిమం ఇక్కడ జనరల్ పీపుల్ PMJAY select చేసుకోండి. ప్రాసెస్ అంతా ఒకటే, ఎవరికి తేడా ఏమి ఉండదు, జస్ట్ సెలెక్ట్ చేసుకోండి. ఇక్కడ నేను అంగన్వాడీ వాళ్ళకి చూపిస్తాను ఈ వీడియోలో పర్టికులర్గా. మీరు జనరల్ పీపుల్ అయితే PMJAY select చేసుకోండి డైరెక్ట్గా, నో ప్రాబ్లం అట్ ఆల్. నేను ఈ ఆప్షన్ సెలెక్ట్ చేసుకుంటున్నాను అంగన్వాడీ వాళ్ళది. ఇక్కడ చూడండి డిస్టిక్ సెలెక్ట్ చేసుకుంటున్నాను. మీ డిస్టిక్ సెలెక్ట్ చేయాలి. ప్రాసెస్ అంతా ఒకటి, మీరు కన్ఫ్యూజ్ పడద్దు. మీరు జనరల్గా PMJAY click చేసుకోండి జనరల్ సిటిజన్ అయితే. డిస్టిక్ కూడా సెలెక్ట్ చేసుకున్నాక సెర్చ్ బై అని చెప్పేసి ఒక ఆప్షన్ అయితే ఉంటుందన్నమాట. ఇక్కడ ఫ్యామిలీ ఐడి ద్వారా లేదా PMJAY ID ద్వారా లేదా ఆధార్ కార్డ్ నెంబర్ ద్వారా ఉంటుంది అనమాట. ఈ 3 ఆప్షన్స్ మీ దగ్గర ఏదైతే అవైలబుల్గా ఉందో ఆ యొక్క ఐడి బట్టి మీరు సెలెక్ట్ చేసుకోండి. ఇక్కడ ఆధార్ కార్డ్ నెంబర్ అయితే మ్యాక్సిమం అందరికీ అవైలబిలిటీ ఉంటుంది కాబట్టి నేను ఆధార్ కార్డ్ నెంబర్ ద్వారా చూపిస్తాను. చూడండి ఇక్కడ ఆధార్ నెంబర్ క్లిక్ చేసుకుంటున్నాను. ఇక్కడ మనం కొంచెం చాలా జాగ్రత్తగా ఉండాలి, గుర్తుపెట్టుకోండి. ఇక్కడ ఆధార్ కార్డ్ నెంబర్ ఎవరిది ఇవ్వాలంటే మెయిన్ ఫ్యామిలీలో హెడ్ ఉంటారు కదా, అంటే వాళ్ళది ఇవ్వడానికి ట్రై చేయండి. ఇక్కడ ఆధార్ కార్డ్ నెంబర్ మాత్రం, ఎందుకంటే వాళ్ళకి లింకప్ అయి ఉంటుంది మెయిన్గా. ఆ family head Aadhaar card number అయితే ఇవ్వడానికి ట్రై చేయండి. ఆ తర్వాత ఇక్కడ మీకు క్యాప్చా అయితే కనపడుతుంది కదా, ఆ క్యాప్చా కూడా ఇక్కడ ఇవ్వాలి. తప్పులు అయితే పోకూడదు, కరెక్ట్గా ఏ విధంగా అయితే ఉందో ఆ విధంగానే ఇవ్వండి. ఇచ్చేసి ఇక్కడ సెర్చ్ బటన్ ఉంది కదా, దీన్ని అయితే క్లిక్ చేసేసుకోండి. ఇక్కడ మీరు క్లిక్ చేయగానే ఆ యొక్క ఫ్యామిలీ ఐడి డిస్ప్లే అవుతుంది. ఆ తర్వాత సోర్స్ అంగన్వాడీ అంటే సంథింగ్ మీరు ఏదైతే అది డిస్ప్లే అవుతుంది ఇక్కడ. ఆ తర్వాత అడ్రస్ కూడా డిస్ప్లే అవుతుంది. ఒకసారి మీరు చెక్ చేసుకోండి, ఇక్కడ మీ నేమ్స్ మీయో కాదో, ఈ కాలంలో మీ ఫ్యామిలీ వాళ్ళు కాదో, ఈ పేర్లు మీయో కాదో ఒకసారి చెక్ చేసుకోండి. ఇక్కడ ఈ బాక్స్లో ఉంటుంది, జాగ్రత్త గుర్తుపెట్టుకొని కంపల్సరీ చెక్ చేసుకోండి ఇక్కడ మీ డీటెయిల్స్ మీయో కాదో. ఒకవేళ డీటెయిల్స్ కనుక మీయే అయితే కనుక కంపల్సరీగా ఇక్కడ మీరు డౌన్లోడ్ చేసుకోవాలంటే ఇక్కడ ఈకేవైసీ స్టేటస్ కూడా వెరిఫై అయ్యి ఉండాలి ఇవన్నీ. ఒకవేళ వెరిఫైలో లేకపోతే కనుక మీ మొబైల్లోనే ఇక్కడ ఒక ఆప్షన్ అయితే ఉంటుంది, నాకు ఆల్రెడీ వెరిఫై అయింది కాబట్టి నాకు చూపించలేదు. అది క్లిక్ చేస్తే ఏంటంటే జస్ట్ మీకు ఒక ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ ద్వారానే ఈకేవైసీ చేసుకొని డిఫాల్ట్గా అయిపోతుంది అనమాట. మ్యాక్సిమం అందరికి వెరిఫై ఉంటుంది కాబట్టి నేను చూపించలేదు ఆ ప్రాసెస్. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి డౌన్లోడ్ చేయాలంటే ఇక్కడ మీరు ఎవరి కార్డు అయితే డౌన్లోడ్ చేద్దాం అనుకుంటున్నారో వాళ్ళైతే క్లిక్ చేయండి. ఇక్కడ ఒక చిన్న లాజిక్ అయితే ఉంది. మీరు సపోజ్ ఇప్పుడు దీనిలో ఎవరిది క్లిక్ చేసినా సరే అందరూ డౌన్లోడ్ చేసుకోవచ్చు. కాకపోతే డిఫరెన్స్ ఏంటంటే మీరు ఇనిషియల్గా ఎవరిది క్లిక్ చేస్తారో వాళ్ళ ఆధార్ కార్డుకే ఓటీపీ వస్తుంది అనమాట. ఓకేనా? ఇప్పుడు సపోజ్ నేను ఇప్పుడు నాది ఉంది సెకండ్ది క్లిక్ చేస్తున్నాను. ఇప్పుడు నా ఆధార్ కార్డుకే ఓటీపీ వస్తుంది. నా ఆధార్ కార్డుకి వచ్చిన ఓటీపీతో అందరికీ డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఓకేనా? ఇప్పుడు సపోజ్ ఇప్పుడు మీరు జస్ట్ మీరు ఎంటర్ చేసేటప్పుడే మీ family head Aadhaar card number enter చేయండి, మీకు అన్నీ డిస్ప్లే అవుతాయి. దానికి ఓటీపీతో పని లేదు. కానీ డౌన్లోడ్ చేసేటప్పుడు మాత్రం మీకు ఓటీపీ కంపల్సరీ కావాలన్నమాట. కాబట్టి మీరు ఏం చేస్తారంటే మీకు దగ్గరలో ఉన్న అవైలబిలిటీగా ఉన్న మొబైల్ నెంబర్కి ఏదైతే ఆధార్ కార్డు నెంబర్ లింక్ అయ్యిందో ఆ ఆధార్ కార్డు లింక్ అయిన పర్సన్ది మీరు సెలెక్ట్ చేసుకొని ఓటీపీ క్లిక్ చేసుకోండి, సరిపోతుంది. మీకు అర్థమైంది? నేను సపోజ్ ఇప్పుడు నా పేరు అయితే అవైలబిలిటీ ఉంది నాకు, నేను డౌన్లోడ్ కార్డు క్లిక్ చేస్తాను. మీరు ఒక ఓటీపీ ఎంటర్ చేసి ఎవరిదైనా డౌన్లోడ్ చేసుకోవచ్చు మీ ఫ్యామిలీలో. ఇక్కడ చూడండి వెరిఫై ఉంది కదా, దీన్ని అయితే క్లిక్ చేస్తాను. ఇక్కడ ఎస్ అనే ఆప్షన్ ఉంది, దీన్ని క్లిక్ చేసుకోండి. ఒకసారి చదవండి, మీకు కావాలనిపిస్తే టర్మ్స్ అండ్ కండిషన్స్ ఎలా క్లిక్ చేయండి. ఇచ్చేసి ఇక్కడ అథెంటికేషన్ మోడ్ కాడ 3 ఆప్షన్స్ ఉంటాయి. ఆధార్ కార్డు ఓటీపీ ద్వారా చేసుకోవచ్చు ఫస్ట్ ఆప్షన్ వచ్చేసరికి ఏంటంటే. Next option Aadhaar card finger print ద్వారా చేసుకోవచ్చు. అంటే మీరు బయోమెట్రిక్ డివైస్ కనుక ఉంటే అది మీరు కనెక్ట్ చేసుకోండి మీ సిస్టమ్కి, మీ బయోమెట్రిక్ ద్వారా చేయొచ్చు. లేదనుకుంటే ఐరిస్ అనమాట, కళ్ళు ద్వారాగా. మ్యాక్సిమం అందరికీ సెలెక్ట్ చేసుకోవడానికి ట్రై చేయండి. Aadhaar OTP no problem at all. OTP ద్వారా సింపుల్గా అయిపోతుంది ప్రాసెస్. ఇక్కడ మీరు చాలా జాగ్రత్తగా చేయాలి, జాగ్రత్త గుర్తుపెట్టుకొని. ఇక్కడ మీ మొబైల్కి ఒకేసారి 2 ఓటీపీలు వస్తాయి. ఆధార్ కార్డు సంబంధించిన ఓటీపీ వస్తుంది, NHA website సంబంధించిన ఓటీపీ వస్తుంది. ఏ ఓటీపీ దాంట్లోనే ఎంటర్ చేయాలి, వేరే దాంట్లో ఎంటర్ చేస్తే మాత్రం రాదనమాట, ఫెయిల్ అవుతుంది కంపల్సరీగా. జాగ్రత్త గుర్తుపెట్టుకొని 2 ఓటీపీలు వస్తాయి ఒకేసారి. ఆధార్ ఓటీపీ వస్తుంది, నెక్స్ట్ మామూలుగా ఈ వెబ్సైట్ సంబంధించిన ఓటీపీ కూడా వస్తుంది, గుర్తుపెట్టుకోండి. ఫస్ట్ దాంట్లో ఆధార్ కార్డు ఓటీపీ అంటే అయితే ఎంటర్ చేయాలన్నమాట, ఆధార్ కార్డుకి వచ్చిన ఓటీపీ అయితే. ఆ తర్వాత దాంట్లో మీ మొబైల్కి వస్తుంది ఒక ఓటీపీ జనరల్గా మీ మొబైల్ నెంబర్కి, ఆ మొబైల్ నెంబర్ ఓటీపీ కూడా ఎంటర్ చేయాలి. ఎంటర్ చేసేస్తే ఆటోమేటిక్గా ఇక్కడ గ్రీన్ వెరిఫై అయిపోయి గ్రీన్ కలర్లో వచ్చేస్తుంది ఈ టిక్ మార్క్స్ అనేవి. ఇలా కనుక రాకపోతే మళ్ళీ ఒకసారి రివెరిఫికేషన్ చేసుకోండి, కరెక్ట్గా ఎంటర్ చేశారో లేదా రాంగ్ ఎంటర్ చేశారో. ఇచ్చేసేసి ఇక్కడ మీరు అథెంటికేట్ ఉంది దీన్ని అయితే క్లిక్ చేసుకోండి. ఇక్కడ చూడండి, ఇక్కడ మీరు ఏ ఏ కార్డులు డౌన్లోడ్ చేసుకోవాలనుకుంటున్నారో వాటి మీద టిక్ క్లిక్ చేసుకోండి, సరిపోతుంది. ఇక్కడ సెలెక్ట్ ఆల్ క్లిక్ చేస్తే ఏంటంటే అందరికీ సెలెక్ట్ అయిపోద్ది అనమాట. నేను సపోజ్ ఒక పర్సన్ చూపిస్తాను చూడండి. ఇప్పుడు మీరు సెలెక్ట్ ఆల్ క్లిక్ చేసుకుంటే అందరికీ సెలెక్ట్ అవుతుంది, దానిలో నో ప్రాబ్లం. లేదనుకుంటే నేను పర్టికులర్ ఇప్పుడు చూపించా కదా ఒక పర్సన్ది, అలాగైనా సరే డౌన్లోడ్ చేసుకోవచ్చు. మీ ఫ్యామిలీలో వరకే డౌన్లోడ్ చేసుకోవడానికి ఆప్షన్ అయితే ఉంటుంది. ఇప్పుడు నేను సపోజ్ ఇప్పుడు సెలెక్ట్ ఆల్ క్లిక్ చేసి చూపిస్తాను చూడండి, ఒక్కసారి డీసెలెక్ట్ చేసి చూపిస్తాను చూడండి. ఇప్పుడు అందరికీ సెలెక్ట్ అయ్యింది చూడండి. మళ్ళీ సెలెక్ట్ ఆల్ క్లిక్ చేసినాక మళ్ళీ లోడ్ అవ్వాలి. ఇలాగా లోడ్ అవ్వకపోతే కనుక మళ్ళీ ఇందాకట్లాగా డీసెలెక్ట్ చేసి మళ్ళీ సెలెక్ట్ చేయండి, అందరికీ సెలెక్ట్ అవుతాయి. ఆ విధంగా కొంచెం టైం తీసుకుంటుంది, ఇంటర్నెట్ అయితే బాగా ఫాస్ట్గా అయితే ఉండాలి. చూడండి ఇక్కడ మీరు ఏదైతే సెలెక్ట్ చేశారో కింద మీకు ఇక్కడ డిస్ప్లే అవుతూ ఉంటుంది అనమాట, గుర్తుపెట్టుకోండి. ఇక్కడ డౌన్లోడ్ క్లిక్ చేసుకోండి అంతే. ఇక్కడ ఓకే క్లిక్ చేయండి, డైరెక్ట్గా ఇక్కడ మీకు డౌన్లోడ్ అయిపోతే అయిపోతూ ఉంటాయి అన్నమాట. చూడండి ఇక్కడ నాకు డౌన్లోడ్ అయితే అయిపోయినాయి. మీకు డౌన్లోడ్ అయిపోగానే లోడ్ అవుతాయి ఈ విధంగా.
ఇక్కడ చూడండి, ఈ విధంగా మీరు హెల్త్ కార్డ్స్ అయితే డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఈ హెల్త్ కార్డ్స్ కొన్ని హాస్పిటల్లో వ్యాలిడ్గానే ఉంటాయి, అంటే మీరు తీసుకుంటారు వాళ్ళు ఈ కార్డు తీసుకొని మీకు ఏమన్నా ఎమర్జెన్సీ టైంలో మీకు ఆరోగ్యశ్రీ లాగా అయితే పనిచేస్తుంది. అందరూ డౌన్లోడ్ చేసుకొని పెట్టుకోండి. కుదిరితే మీరు లామినేషన్ చేయించుకోండి, కలర్ జిరాక్స్ తీయించుకొని మీకు యూస్ఫుల్గా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, మీరు ఈ విధంగా సింపుల్గా మీ యొక్క హెల్త్ కార్డ్స్ని అయితే డౌన్లోడ్ చేసుకోవచ్చు. మొత్తం ప్రాసెస్ అంతా అయిపోయినాక మీరు ఒక చిన్న పని అయితే చేయాలి, మర్చిపోకండి. ఇక్కడ గెస్ట్ పైన ఉంది కదా, దీని మీద క్లిక్ చేసుకొని లాగౌట్ క్లిక్ చేసుకోండి. అంటే మీ వెబ్సైట్ని ఎవరు ఇంకోళ్ళు ఎంటర్ అవ్వకుండా ఉంటారు మీ వెబ్ పేజ్లోకి. కంపల్సరీ లాగౌట్ అయితే చేయండి, మర్చిపోవద్దు. ఓకే ఫ్రెండ్స్, మీకు ఇటువంటి వీడియోస్ మరిన్ని పొందాలంటే, మరిన్ని అప్డేట్స్ మన ఛానల్ నుంచి తప్పకుండా రావాలంటే మన ఛానల్ని తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే నా ఎక్స్ప్లెనేషన్ కనుక లైక్ చేయండి. మీకు ఈ వీడియో ఇంకా ఇన్ఫర్మేషన్గా ఉందనిపిస్తే షేర్ కూడా చేయండి వాట్సాప్ ద్వారా మీ ఫ్రెండ్స్కి కానీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Thank you. Signing off. Bye bye.